హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మేము సోఫాస్ ఆర్డర్ పెట్టామండి. అవి వచ్చాయి. చెన్నైలో ఆర్డర్ పెడితే అవి ఎలా ఉన్నాయో చూద్దాము రండి. ఏంటంటే మేము ఇల్లు తీసుకున్నాం కదా, అక్కడికి కొత్త సోఫాస్ బుక్ చేసామండి మేము. అవి చూడండి వచ్చాయి. అవి ఎలా ఉన్నాయో చూద్దాం. ఇంకా పెట్టున్నామండి, కొన్నే వచ్చినట్టున్నాయి. ఇంకా పై ఇటు సైడ్ హాల్ ఉంది, ఆ హాల్లో కూడా రావాలి. అన్నీ వస్తే నేనైతే హోమ్ టూర్ చేస్తానండి. మా హౌస్ ఫినిషింగ్ అయిపోయింది చూడండి. ఇంక దించుతా ఉన్నారు అవి. ఇవేంటంటే టీవీ యూనిట్ దగ్గర వేసేదానికి సోఫాసు. రెండు హాల్స్ ఉన్నాయి కదా, మెయిన్ హాల్లోకి ఇంకా రాలేదండి, అవి కూడా వస్తాయి. అవి దించి లేట్గా దించుతూ ఉన్నారు వాళ్ళు స్లోగా. చూడండి పేరు కలర్ ఎలా ఉందో చూడండి, లోపలికి తీసుకొస్తున్నారు. ఇక్కడ ఈ హాల్లోకండి, ఇది చిన్న హాలు టీవీ యూనిట్ దగ్గర. ఆల్రెడీ ఇటు సైడ్ ఉన్నాయి చూడండి సోఫాసు. అవేంటంటే ఇక్కడ మనకి ఉండింది ఫర్నిచర్ కొంచెం వాళ్ళు ఇచ్చున్నారు, కానీ అవైతే మాకు నచ్చలేదండి. ఇంకా అవి పక్కకు పెట్టేస్తాం. లోపలికి చాలా కష్టంగా తెచ్చారండి, అక్కడ పట్టలేదు అవి. ఎంత చేసిన వర్క్ అయితే అట్లానే ఉందండి, చేస్తానే ఉన్నారు. మేమైతే క్లీన్ చేసుకొని మళ్ళీ వాళ్ళు ఏదో ఒకటి దుమ్ము చేయను, మేము క్లీన్ చేసుకొని వాళ్ళు దుమ్ము చేయను, ఇదే సరిపోతుంది. మా పప్పోడు వాళ్ళని రానిట్లేదు అసలు లోపలికి. ఇంకా మేము అంతా సామాన్లు ఫర్నిచర్ అంతా సర్దిన తర్వాత నేనైతే హోమ్ టూర్ చేస్తాను.
మా సోఫాస్ అయితే మీకు నచ్చితే మాకు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇవేంటంటే లోపల ఇవి కబోర్డ్స్ వరకు హ్యాంగింగ్ బిగిస్తున్నారు, వాటి కోసం స్టూల్ గుర్రం తీసుకెళ్తున్నారు వాళ్ళు. ఇంకా ఏంటంటే మధ్యలో టీపాయ్ అవంతా కూడా తేవాలండి. ఇదేంటంటే రిమోట్స్ అన్నీ పెట్టుకుంటాం కదా అట్లా. మా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ మధ్య అయితే వీడియోస్ లేట్గా పెడుతున్నాము. మేము ఏంటంటే ఇక్కడ కొత్త ఇంట్లోకి వచ్చాం కదా, అన్నీ సర్దుకుంటా తీయలేకపోతున్నాం వీడియోసు, అందువల్ల వీడియోస్ పెట్టట్లేదు. మామూలుగా అయితే రెగ్యులర్గా వీడియోస్ వస్తాయి. మా పప్పోడైతే వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏం తెచ్చారు అసలుకి అని వాళ్ళు చెక్ చేయనే సరిపోయిందండి. వాళ్ళు వచ్చిన కాడి నుంచి ఎవరిని లోపలికైతే రాని చెక్ చేయింది అసలుకి. వాళ్ళు ఫస్ట్ భయపడారు, తర్వాత ఇంక వాడు ఏమనలేదు అనేసి వాళ్ళు అలవాటు అయిపోయింది వాళ్ళకి కూడా. మేమేంటంటే ఇవంతా కొలతలు ఇచ్చి ఆర్డర్ పెట్టామండి, అందువల్ల అక్కడ కరెక్ట్గా సెట్ అయిపోయింది.
చూడండి, కరెక్ట్గా సెట్ అయిపోయింది. ఇవి ఎలా ఉన్నాయో కలర్ కాంబినేషన్ అవి కామెంట్ చేయండి. ఇక్కడ టీవీ యూనిట్ అండి, టీవీ కూడా బిగించేసాము. ఇది ఒక హాలు, ఇటు సైడ్ కనిపిస్తుంది కదా ఇంకొక హాలు, అక్కడికి తేవాలి, ఇంకా రాలేదు అవి. అవి కూడా ఆర్డర్ పెట్టున్నాం మేము. అవి వచ్చిన తర్వాత పూర్తి హోమ్ టూర్ చేస్తానండి. Thank you for watching.